Hello friends, welcome to my channel. ఈరోజు నేను వీడియోలో కొబ్బరితో రెండు రకాలుగా స్వీట్ తయారు చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు నేను ఒక కప్పు కొబ్బరిని తీసుకుని గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. నేను ఈ స్వీట్కి ఈ చిన్న స్టీల్ బౌల్ మెజర్మెంట్కి తీసుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్లో ఒక కప్పు నెయ్యి వేసుకోవాలి. అలాగే అదే కప్పుతో రెండు కప్పుల తురిమిన కొబ్బరిని వేసి మూడు కప్పుల సన్నగా కట్ చేసుకున్న బెల్లాన్ని వేసి అలాగే నాలుగు కప్పుల పాలు పోసుకొని ఒకసారి అంతా కలిపేసుకోవాలి. చూసారు కదా, ఇలా కలిపేసిన తర్వాత కొంచెం ఫ్లేమ్ తగ్గించి పెట్టుకోవాలి. మీకు డౌట్ వచ్చిందనుకుంటా, పాలు బెల్లం కలిస్తే విరిగిపోతాయని. కరెక్టేనండి, విరిగిపోయినా సరే ఈ స్వీట్కి ఏమీ అవ్వదు. అలాగే కొంచెం సేపు తర్వాత ఇలాచీ పౌడర్ని వేసుకొని అంతా కలుపుతూ ఉంటే చిక్కబడుతూ ఉంటుంది. చూస్తున్నారు కదా, వీడియోలో కొద్దిగా చిక్కపడింది. ఇలా ఎప్పుడైనా సరే ఎక్కువ ఫ్లేమ్ పెట్టుకోకూడదు, మీడియం ఫ్లేమ్లోనే మనం కలుపుతూనే ఉండాలి, లేకపోతే అడుగంటుతుంది. సో చూసారు కదా, దగ్గర పడుతుంది. ఇలా ఎప్పుడైనా సరే ఈ స్వీట్ ఎలా అయ్యింది అనేది తెలుసుకోవాలి అంటే మనం ప్యాన్కి ఇలా స్టిక్తో చేస్తే అలా అంటుకున్నట్టు అయితే ఈ స్వీట్ కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఇప్పుడు ఒక ప్లేట్కి నెయ్యి రాసుకొని మనం ఈ ప్లేట్లోకి అంతా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూడండి, ఒక గిన్నెతో కానీ దేంతోనైనా సరే ఫ్లాట్గా ఉన్న దాంతోనే మనం అంతా పర్ఫెక్ట్గా లెవెల్ చేసుకుని కొద్దిగా చల్లారిన తర్వాత మనకి ఇష్టం ఉన్న సైజులో దీన్ని కట్ చేసుకోవచ్చు. మనకు ఎలా కావాలి అంటే అలా కట్ చేసుకోండి. డైమండ్ షేప్లో కానీ స్క్వేర్ కానీ మనకి ఇష్టం ఉన్నట్టుగా చేసుకోండి. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. ఈ స్వీట్ని మీరు వన్ టూ త్రీ ఫోర్ అని గుర్తుపెట్టుకోండి. సో తప్పకుండా గుర్తొస్తుంది, చాలా బాగుంటాయి. ఇప్పుడు నేను కొబ్బరి లడ్డు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. దీనికి మెజర్మెంట్ వచ్చేసి ఒక కప్పు కొబ్బరికి ఒక కప్పు బెల్లం తీసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని వేడి చేసిన తర్వాత ఈ బెల్లాన్ని ప్యాన్లోకి వేసి కొన్ని నీళ్లు వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కలుపుతూ కరిగేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇది కరిగిన తర్వాత మనం దీంట్లోకి మనం తురిమి పెట్టుకున్న ఈ కొబ్బరిని ఇందులో వేసి కలుపుకోవాలి. ఈ స్వీట్కి ఈ టూ ఇంగ్రీడియంట్ ఈ స్వీట్ చేసుకోవడం చాలా ఈజీ అండి. జస్ట్ టూ ఇంగ్రీడియంట్స్ ఉంటే సరిపోతుంది. బెల్లం, పచ్చి కొబ్బరి అంతేనండి. ఇలా కలుపుతూ ఉంటే ఇదంతా దగ్గర పడుతూ ఉంటుంది. చూసారు కదా దీని కన్సిస్టెన్సీ.
చూడండి, ఇలా నేను ముందుగా బర్ఫీకి ఎలా చెప్పానో ఈ కొబ్బరి లడ్డు కూడా మనం ఎడ్జెస్కి ఇలా స్టిక్తో అంటే గట్టిగా ఉంటేనే ఈ కొబ్బరి లడ్డు పర్ఫెక్ట్గా వస్తుంది. మరీ ఎక్కువగా చేస్తే గట్టిగా అయిపోతుంది లడ్డు. సో వీడియోలో చూపించినట్టుగా మీరు చేసుకోండి, చాలా బాగా వస్తాయి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకొని మనం ఇదంతా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కొద్దిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఈ లడ్డూలు కట్టుకోవాలి అని అంటే కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి కొంచెం చేతికి నెయ్యి అప్లై చేసుకొని చిన్న చిన్న ఉండలుగా తీసుకొని రౌండ్ షేప్లో చక్కగా వీటిని చుట్టుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత రౌండ్గా వస్తున్నాయో. సో ఇదే విధంగా మీరు ట్రై చేయండి, చాలా చాలా బాగుంటాయి. ఈ కొబ్బరి లడ్డూని కొబ్బరి లవ్స్ అని కూడా అంటారు. ఇవి పదిహేను రోజుల పాటు నిల్వ ఉంటాయి. చేయడం కూడా చాలా ఈజీ, ఏం టెన్షన్ పడనవసరం లేదు. సో చాలా బాగా వస్తాయి, తప్పకుండా ట్రై చేయండి. చూస్తున్నారు కదా, ఇవి ఇలా చాలా స్టిక్కీ స్టిక్కీగా తింటూ ఉంటే ఇంకా తినాలి అనిపిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.